హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే నేను మార్నింగ్ మార్నింగ్ ఒక షార్ట్ పెట్టానండి. షార్ట్ చూడని వాళ్ళు ఒకసారి పెట్ చూడండి, ఎందుకంటే దాని కంటిన్యూషన్. ఎందుకంటే షార్ట్లో చెప్పాను ఇవాళ తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్పి మా ఊర్లో తొలి ఏకాదశికి మా వినుకొండ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళు జరుగుతుంది. అది నేను తిరునాళ మా ఊరు చిన్న కొండ పెద్ద కొండ మొత్తం పెడతాను అని చెప్పాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇవాళ ఫస్ట్ ఫస్ట్ నేను ఇంట్లో పూజ చేసుకొని చిన్నకొండ, అంతకుముందు అయితే చిన్న కొండ పెద్ద కొండ అండి, రెండు కొండలకి ఒకటే స్టెప్స్ ఉంటాయి అన్నమాట. మధ్యలో ఒక చిన్న కొండ అంటే కొంచెం కొన్ని స్టెప్స్ ఎక్కాక బాగా దేవుడు వస్తాడు, అన్నీ ఉంటాయి కాబట్టి అది చిన్న కొండ అంటారు. ఇంకా చాలా ఎక్కువ మెట్లు ఉంటాయి, అది పెద్ద కొండ. ఈ చిన్న కొండ ఎక్కే ముందు కూడా ఇక్కడ వినాయకుడు ఉంటాడు. ఈ వినాయకుడు స్పెషాలిటీ నేను విన్నది ఏంటి అంటే వడ్లగింజ రోజుకి వడ్లగింజంత పెరుగుతాడంట ఈ వినాయకుడు. అంత విశిష్టమైన వినాయకుడు. ఇట్లా లోపలికి వినాయకుడు గుడి దర్శనం చేసుకొని వచ్చాక ఇప్పుడు మనం చిన్న కొండకు బయలుదేరుతున్నాము. ఈ స్టెప్ ద్వారా మనం చిన్న కొండకు బయలుదేరుతున్నామండి. ఈ చిన్న కొండ మహిమ ఏంటి అని అంటే, ఈ చిన్న కొండ మీద వినాయకుడు స్వయంభు వెలిచాడండి. మాకైతే ఈ కరోనాలో ఈ కొండపైన పక్కన వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని అలా ఒక గదుల్లాగా, ఇక్కడేమో వెంకటేశ్వర స్వామి ఇక్కడ బాగానే ఉందండి. కొంచెం ముందుకు వెళ్ళాలి. కొంచెం ముందుకు వెళ్ళాక ఇలా ఎట్లా కట్టించారో అలా పక్కన కట్టించి వెంకటేశ్వర స్వామిని ఇంకా సాయిబాబాని అలా పెట్టారు. కరోనా టైంలో అవి ఆ విగ్రహాలను కూడా దొంగలు దుండగులు దొంగలించారండి. అన్నీ దొంగలించినా కానీ మా స్వయంభు వినాయకుడిని అసలు ఇంచు కూడా కదిలించలేకపోయారు. ఎందుకు అంటే మా స్వయంభు వెలిచిన వినాయకుడికి జంట నాగులు రక్షణ రక్షణతో ఉన్నాడండి, అందుకనమాట. ఇలా కొండెక్కుతూ ఉంటే మధ్యలో ఇక్కడ కాలభైరవుడు చూడండి. కాలభైరవుడిని తిరిగి వచ్చి ఇంకా కొంచెం కొద్దిగా ఇంకా ఒక థర్టీ ఫార్టీ స్టెప్స్ ఎక్కేస్తే కొండ వస్తుందన్నమాట పైన, అంటే వినాయకుడు ఉండేది కొండ. కొండ మొత్తం ఎక్కాక ఫస్ట్ ఫస్ట్ మనకి లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి ఉంటారండి. చాలా బాగుంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి.
ఇదిగోండి, నేను చెప్పాను కదా మాకు స్వయంభుగా వెలిచిన వినాయకుడు ఈయన. ఈ వినాయకుడు ఆ వెనక ఉన్నాడు చూడండి జంట నాగులు. ఈ మా జంట నాగుల రక్షణతో వినాయకుడు ఉన్నాడండి. ఇది లో ఓవరాల్గా ఇది వ్యూ. లోపల దేవుడు అది. బయటికి వచ్చేస్తే ఇప్పుడు మా కొండ మొత్తం చూపిస్తాను రండి. చిన్న కొండ చూడండి. మేమైతే మార్నింగే వచ్చాం కాబట్టి కొంచెం జనాలు తక్కువ ఉన్నారండి, లేకపోతే అస్సలు కిటకిటలాడుతూ ఉంటారనమాట. చూడండి ఎంత కొండో అసలు, పెద్ద పెద్ద ఎప్పటెప్పటియో అసలు ఎన్ని సంవత్సరాలు చరిత్ర గల కొండ అన్నమాట ఇది. ఇవి పైకి ఎక్కాల్సిన స్టెప్స్, కానీ వీటికి ఒక వేరే సైడ్ నుంచి రోడ్డు వేసేసి ఈ స్టెప్స్ని పైన పైన మనము కట్టించేసరికి ఆ మెట్ల మీద కొంచెం పెద్ద పెద్ద రాళ్ళు పడి బ్లాక్ చేసేసారు. అట్నుంచి వెళ్ళాలి పెద్ద కొండకి. ఈ చూడండి మర్రి చెట్టు, ఎంత పెద్ద మర్రి చెట్టు, ఊడలు కిందకు వచ్చేసాయండి. ఇదిగోండి పెద్ద కొండకి వెళ్ళే దారి స్టెప్స్ ఇవి. నేను ఇందాక రూముల్లా కట్టించారని చెప్పా చూడండి, ఇట్లా ఇదిగో ఈ రూముల్లో కట్టిస్తే అసలు దొంగలు ఎత్తుకు వెళ్ళిపోయారండి విగ్రహాలన్నీ. ఇంకా మేము రిటర్న్ వచ్చేసామండి. రిటర్న్ ఇట్లా రిటర్న్ కిందకు వస్తూ ఉంటే చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఇది రాముల వారి గుడి, రాములు, లక్ష్మణ స్వామి, సీతాదేవి, ఆంజనేయ స్వామి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. దానికి ఎదురుగానే శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఉన్నారు. చూడండి కృష్ణుడు. తర్వాత మాకు నరసింహస్వామి గుడి ఉందండి. ఈ నరసింహస్వామి గుడి ఎంట్రన్స్లోనే ఇది హోమగుండం, హోమాలు చేస్తారు. ఇప్పుడు మనం గుడిలోకి వెళ్దాం. చూడండి మా నరసింహస్వామి ఎంత చక్కగా ఉన్నాడు అసలు. శాంత రూపంలో ప్రజలందరినీ చక్కగా చూస్తూ చూడండి. నరసింహస్వామి అమ్మవారు ఇద్దరు ఉన్నారన్నమాట. ఇది మా వినుకొండ కొండ మీద నుంచి తీశానండి నేను. ఇది ఇది పెద్ద కొండ, పై కొండకి ఎక్కాము. లాస్ట్ ఇయర్ నుంచి బస్సు ఉందండి దీనికి, మేము బస్సులో వచ్చాము. ఓవరాల్ వ్యూ ఇది ఒక్క సగం సైడ్ నుంచి. ఇదిగోండి కొండ అంతా ఇదిగోండి.
ఇంకా మనం క్యూలో లైన్లోకి వచ్చేసి దేవుడి దర్శనం చేసుకోవడానికి క్యూలోకి వచ్చామన్నమాట. పైన ఉన్న రామలింగేశ్వర స్వామి. ఏంటా రామలింగేశ్వర స్వామి అనుకుంటున్నారా? రాములు వారు స్వయంగా స్వయంగా ప్రతిష్ఠించిన ఈ లింగ్ ఈ శివలింగం అండి. అందుకే దీనికి రామలింగేశ్వర స్వామి అని పేరు. దీని వెనక ఒక చరిత్ర ఉందండి. ఒక్కసారి నేను ఇప్పుడైతే కాదు, నేను విడిగా ఒక్కసారి వెళ్ళి దాని గురించి మొత్తం వివరిస్తాను. చాలా పెద్ద చరిత్ర, చరిత్ర గల వినుకొండ గురించి వివరిస్తాను. ఇదిగోండి, యాక్చువల్గా అయితే ఇప్పుడు మాకు వినుకొండ కొండ మీద గుడి కట్టిస్తున్నారండి. దాని ఎదురుగా ఈ ఇది ఈ అమ్మవార్లను పెట్టారు. చూడండి, ఎక్కడ పట్టినా రాళ్ళు, ఎక్కడ పట్టినా కొండలే. ఇంకొకటి ఏంటి అని అంటే కరెక్ట్గా సాయంత్రం ఆరు గంటలకి, ఆరు ఆరున్నరకి హిమాలయ గురు గారి చేత అఖండ జ్యోతి వెలిగిస్తారండి. చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అదిగోండి, హిమాలయ గురు గారు చేతిలోని చేతుల మీదుగా జ్యోతి వెలిగిస్తారు ఒక్క రెండు నిమిషాలకి. అదిగా వెలిగించేశారు. ఎక్కడా లేని అఖండ జ్యోతి కూడా మా వినుకొండకే చెందిద్దండి. అంత కీర్తి ఈ కొండకున్న చరిత్ర. ఈ ఈ దేవుడు ఈ రాములు వారితే రాములు వారిచే ప్రతిష్ఠించబడిన రామలింగేశ్వర స్వామి. కింద చిన్న కొండ మీదేమో జంట నాగుల రక్షణలో స్వయము వెలిచిన వినాయకుడు చిన్న కొండ మీద. అంతటి చరిత్ర గల ఈ విన ఈ వినుకొండ ఈ తొలి ఏకాదశి రోజే చాలా మంచి తిరునాళ్ళు అంటే ఎంత అండి, చుట్టుపక్కల పల్లెల్లో అందరికీ తిరునాళ్ళ చాలా చక్కగా జరుగుతుంది అనమాట. చూడండి ఎట్లా ఉన్నారు అసలు జనాలు. ఇదిగోండి, ఇది జూమ్ చేసి నేను చూపిస్తున్నాను జ్యోతి.